Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లోకేష్ ఎంత పని చేసావు, కర్నాటక నీ దెబ్బకు ఉక్కిరి బిక్కిరి అవుతోంది అని చెప్పేసి ఈరోజు మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఎందుకంటే లోకేష్ సంబంధించి గూగుల్ ఏఐ డేటా సెంటర్ విషయంలో ఏపీకి రావడం పట్ల ఆయన ఎంత ఫోకస్ పెట్టారు, ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారు, ఆయన కష్టం ఏంటి అనేది మనం చాలాసార్లు చెప్పుకునే ప్రయత్నం చేసాం. తన తండ్రి చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో ఆయన ఏదైతే చంద్రబాబు ఎలాగ మైక్రోసాఫ్ట్ హైదరాబాద్కు రప్పించారో అలాగే ఏఐ డేటా సెంటర్ను వైజాగ్ రప్పించడం పట్ల లోకేష్ పెట్టిన ఫోకస్ కానీ, ఆయన కృషి కానీ, నిజంగా ఆయన పట్టుదలకు కానీ ఎవరైనా కూడా ఆయనకన్నా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఈరోజు హ్యాట్స్ ఆఫ్ అంటూ ఉన్నారు. సో అది పక్కన పెట్టినట్లయితే ఈ రోజున ఈ డేటా సెంటర్ ఏర్పాటు కాకముందు నుంచి కూడా కర్ణాటక మంత్రులతోని ఒక నెగోషియేషన్ నడుస్తూ ఉంది లోకేష్కు. సో అది ఈరోజు అటు తిరిగి ఇటు తిరిగి చాలా దూరం వెళ్ళిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కేవలం ఒకే ఒక్క లోకేష్ అనే వ్యక్తి కారణంగా ఈరోజు కర్ణాటక మంత్రుల దగ్గర నుంచి ముఖ్యమంత్రుల దాకా అందరూ ఒకరిపై ఒకరు సీరియస్గా విమర్శలు చేసుకుంటా ఉన్నారు, ఒకరిపై ఒకరు ఎలిగేషన్స్ చేసుకుంటా ఉన్నారు. మొత్తానికైతే లోకేష్ వేసిన చిన్న రాయి కర్ణాటక మంత్రివర్గంలో, కర్ణాటక ప్రభుత్వంలో కూడా ఒక అలజడిని అయితే తీసుకొచ్చింది అనుకోవచ్చు. అసలు ఎవరెవరు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఎవరెవరు ఒకరికొకరు సంబంధం లేకుండా వాళ్ళు చేస్తున్న కామెంట్స్ కానీ, ఏపీ మీద విషం పోసే క్రమంలో వాళ్ళు డిఫెన్స్లో పడుతున్న తీరు కానీ ఈరోజు చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతా ఉంది. అసలు లోకేష్ ఈ స్థాయిలో లోకేష్ అంటేనే ఎందుకు వాళ్ళు ఉలిక్కి పడతా ఉన్నారు, లోకేష్ పేరెత్తితేనే ఎందుకు భయపడతా ఉన్నారు అంటే కొన్ని కారణాలు ఉన్నాయి ఇక్కడ. గతంలో మనం చూస్తే ఒక 1 month back black buck CEO Yabaji, Rajesh Yabaji ఒక కామెంట్ పెట్టారు బెంగళూరు రోడ్ల గురించి. ముందుగా ఆయన అసలు ఈ గొడవంతటికి మూల కారణం ఎవరంటే ఫస్ట్ యాబాజీనే. బెంగళూరు రోడ్లు చాలా అసహ్యంగా ఉన్నాయి, మా ఎంప్లాయీస్ ఇన్ టైంలో ఆఫీస్కి రాలేకపోతా ఉన్నారు, నేను నా కంపెనీని రీలొకేట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి ఆయన సోషల్ మీడియా వేదికగా చాలా సీరియస్గా స్పందించారు ప్రభుత్వం గురించి, ప్రభుత్వ పనితీరు గురించి. వెంటనే లోకేష్ దానికి రియాక్ట్ అయి ఉన్నారు. మీరు రీలొకేట్ చేయాలనుకుంటే వైజాగ్ మీకు the best place, వైజాగ్లో చాలా పరిశ్రమలకు చాలా మంచి అనువైన ప్రదేశం ఇది, క్లీన్ సిటీగా కూడా ఉంది, మేము ఇన్సెంటివ్స్ పరంగా రాయితీల పరంగా కూడా మీకు అన్ని ఫ్లెక్సిబిలిటీ ఇస్తాం, కుషన్ ఇస్తామని చెప్పి లోకేష్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఆ ట్వీట్ చేసిన కాసేపటికే ఆ రోడ్ల గురించి డీకే శివకుమార్ని కొంతమంది క్వశ్చన్ అడిగారు నేషనల్ మీడియా వాళ్ళు. సో ఆయన అప్పుడు చాలా సీరియస్గా యాబాజీని టార్గెట్ చేశారు, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారా అని చెప్పి. రోడ్లు బాగాలేవని ఆయన అన్నారు, అందరి సమస్యను ఆయన చెప్పే ప్రయత్నం చేస్తే అది బ్లాక్మెయిల్గా వర్ణించాడు ఎవరైతే డీకే. అంత పెద్దరకు మరి అంత హుందాతనం డీకేకి ఏమైందో మనకు తెలియదు. వెంటనే లోకేష్ కూడా వెంటనే కౌంటర్ కూడా ఇచ్చారు లోకేష్, మేము ఇలా ఎవరైనా సరే సమస్యలు మా దృష్టికి తీసుకొస్తే వాటిని మేము సమస్యల్లాగే చూస్తాం కానీ వాటిని బ్లాక్మెయిల్గా వర్ణించం మేము, అందుకే ఏపీ అన్నిటికంటే బెంగళూరు కంటే మిగతా రాష్ట్రాల కంటే ఏపీ the best place అంటూ మరొకసారి ఆయన చెప్పడం జరిగింది. ఆటోమేటిక్గా ఇది ఎవరికైనా సరే కొంచెం పించి చేసినట్టే ఉంది అది. ఇంకా ఆ తర్వాత డీకే లాంటి వాళ్ళు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోండి అన్నట్టుగా వాళ్ళని బెదిరించిన పరిస్థితి కూడా ఉంది. ఏపీకి వెళ్తే వెళ్ళిపోండి, అక్కడ ఏముంది, అమరావతి వెళ్ళినా మళ్ళీ వెనక్కి రావాల్సిందే, అక్కడ కనీసం ఒక చిన్న ఇటుకు కూడా వేయలేదంటూ కూడా చాలా హేళనగా మాట్లాడారు ఆయన అమరావతి గురించి. ఆ తర్వాత మరుసటి రోజే మధు అనే ఒక జర్నలిస్టు చాలా సీరియస్గా నార్త్ వైపు ఎక్స్టెండ్ చేయండి బెంగళూరుని, ఇటు ట్రాఫిక్ ఎక్కువ అవుతూ ఉంది సిటీలోకి, ఆ నార్త్ వైపు చాలా స్పేస్ ఉంది అని చెప్పి ఒక సజెషన్ చేశారు. దానికి వెంటనే లోకేష్ స్పందించారు. ఎస్, మీరు నార్త్ వైపు ఇంకొంచెం ముందుకు వస్తే మీకు అనంతపురం తగులుతూ ఉంది, అక్కడ శ్రీ సిటీ, ఆ రాయలసీమ మొత్తం కూడా మేము ఏరోస్పేస్ సిటీని నిర్మించబోతున్నాం, అండ్ then మీకు ఆ కొంచెం ముందుకు వస్తే చిత్తూరు రాయలసీమలో మెజారిటీ మేము ఇండస్ట్రీస్ని తీసుకొస్తా ఉన్నాం అని చెప్పి ఆయన కొంత ఏపీని పైకి లేపే ప్రయత్నం చేశారు అక్కడ. అయితే వెంటనే దానికి ప్రియాంక ఖర్గే కోపం వచ్చింది. ఆయన ప్రియాంక్ మల్లికార్జున్ ఖర్గే IT శాఖ మంత్రి బెంగళూరులో, ఆయన చాలా సీరియస్ అయ్యారు. ఆయన ఏపీని ఒక పారాసైట్ అంటూ కూడా మాట్లాడారు. పక్కనే ఉన్న తెలంగాణ కనిపించదు, ఆ పక్కనే ఉన్న తమిళనాడు వద్దా, మా మీద ఎందుకు పడుతూ ఉన్నారు, IT కంపెనీలని తమ తమ రాష్ట్రం గురించి గొప్పలు చెప్పుకోండి కానీ ఇతర రాష్ట్రాల మీద పడి బతుకుతారు అంటూ చాలా అసహ్యకరమైన ఒక భాషతో ప్రియాంక్ ఖర్గే మాట్లాడడం జరిగింది. అయితే లోకేష్ వెంటనే దాన్ని కూడా కౌంటర్ ఇచ్చారు. మీ ఈగోస్ ఎందుకు, గుంతలు పోవడం మీద మీ ఫోకస్ పెడితే బాగుంటుంది, ఆ ఈగోని అక్కడ చూపిస్తే బాగుంటుంది, ఇలాంటి విషయాల్లో కాకుండా పక్క రాష్ట్రం మీద ఏదైతే అసహనం చూపించడంలో కాకుండా అని మళ్ళీ ఆయనకి బరాబర్ కౌంటర్ ఇచ్చేశారు. అది నడుస్తూ ఉంది. అది నడుస్తూ ఉన్న సమయంలోనే కిరణ్ మజుందార్ షా, బయోకాన్ ఎండి ఆవిడ మొన్న ఒక విదేశీ ప్రతినిధులతోని తన కంపెనీలో భేటీ అయ్యారు. వాళ్ళు ఆ క్రమంలోనే బెంగళూరు రోడ్ల గురించి అక్కడ ప్రస్తావించారు. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే నా పరువు పోతా ఉంది, మీరు ఏం మెసేజ్ ఇస్తున్నా ఉన్నారు అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఆవిడ. వెంటనే ఉలిక్కి పడ్డారు ప్రియాంక ఖర్గే. ఎందుకంటే లోకేష్ అంటే అపోనెంట్ కాబట్టి, ఆయన బీజేపీ మద్దతులో ఉన్నారు కాబట్టి వాళ్ళు లోకేష్ని ఈజీగా టార్గెట్ చేయగలిగారు. కానీ ఆ కిరణ్ మజుందార్ షా లాంటి వాళ్ళ కోపం వస్తే మిగతా కంపెనీలు కూడా పక్క రాష్ట్రాలకు చెక్ చేసే అవకాశం ఉంటుంది. అందుకనే వెంటనే రియాక్ట్ అయ్యి మేము బెంగళూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా మేము రోడ్డును డెవలప్ చేస్తూ ఉన్నాం, త్వరలోనే పూర్తి స్థాయి ఎమ్యూనిటీస్ కల్పిస్తూ ఉంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఆ రెండో రోజే ఆవిడ బెంగళూరు చెత్త గురించి కూడా కొన్ని కామెంట్స్ చేశారు సోషల్ మీడియా వేదికగా. వెంటనే డీకే లాంటి వాళ్ళు కూడా స్పందించారు. మళ్ళీ చాలా సీరియస్ అయ్యారు కూడా ఆయన. సో ఇలాగా మీరు వెళ్ళాలనుకుంటే వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవచ్చు అనే మెసేజ్ వచ్చేలాగా ఆమె మీద కూడా ఫైర్ అయిన పరిస్థితి అయితే ఉంది. మేము మా ప్రయత్నం మేము చేస్తున్నామని చెప్తూనే అలా ఒక బెదిరింపు ధోరణి దిగారు. ఇదే సమయంలో ఏఐ డేటా సెంటర్ ఏపీకి వచ్చింది, గూగుల్ డేటా సెంటర్. ఈ క్రమంలోనే ఆ క్వశ్చన్ అటు ప్రియాంక ఖర్గే అందరికీ కూడా ఈ క్వశ్చన్ ఎదురైంది. డీకే మాత్రం లోకేష్ గురించి ఎక్కడా కమెంట్ చేయలేదు, కానీ ఏ కంపెనీ వచ్చినా మా దగ్గర నుంచి మా కలి తిరిగి రావాల్సిందే అని చెప్పేసి చాలా ధీమాగా ఒక కమెంట్ చేశారు ఆయన. బట్ లోకేష్ గురించి ఎక్కడా ఏం మాట్లాడలేదు. కానీ వేరే ప్రియాంక ఖర్గే మాత్రం కామెంట్ చేశారు. 22,000 కోట్ల పైగా వర్త్ ఇన్సెంటివ్స్ ఇచ్చి మరీ రాష్ట్రానికి ఆ కంపెనీని తెచ్చుకున్నారు వాళ్ళు, అట్లా ఎట్లా ఇస్తారు అని చెప్పి మొత్తానికైతే ఆడలేక మధ్యలో కూడా అన్నట్టుగా ఏ నాలుగు అరుపులు అరిచేశారు మీడియా ముందు. ఆ తర్వాత మళ్ళీ siddaramaiah కూడా స్పందించారు. ఎందుకంటే నేషనల్ మీడియా వదలట్లేదు వాళ్ళని. ఈ ఏఐ డేటా సెంటర్ ఏపీకి వచ్చిన తర్వాత నేషనల్ మీడియా siddaramaiahని అడిగితే మాకు యాపిల్ ఉంది కదా, ఆంధ్రాకి ఏమన్నా యాపిల్ ఉందా అని మాట్లాడారు ఆయన, చిన్నపిల్లోడు మాదిరిగా. సో ఇవన్నీ నడుస్తూ ఉన్న సమయంలోనే ఇక్కడ ఇంకొక ఇష్యూ తెర మీదకి వచ్చింది.
లేటెస్ట్గా కర్ణాటకకి ఇదంతా కూడా ఒక తలనొప్పి వ్యవహారంగా మారుతోంది. మొన్నటి నుంచి ఏదైతే లోకేష్ చేసిన సవాల్స్ కానీ, లోకేష్ ఇచ్చిన క్వశ్చన్స్కి కానీ అటు నేషనల్ మీడియా వాళ్ళు వెంటబడే ప్రయత్నం చేస్తూ ఉంది, కర్ణాటక కాంగ్రెస్ మంత్రులు ప్రభుత్వం వైపు, అదేవిధంగా మంత్రుల వైపు. ఇదే సమయంలో లేటెస్ట్గా అక్కడ కాంగ్రెస్ వెనుకబడిన వర్గాల కోసం ఒక గణన, కులగణన చేపట్టింది, లైక్ తెలంగాణ బీసీ గణనలాగా చేపడితే అక్కడ నారాయణ అండ్ ఇన్ఫోసిస్ భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ప్రతినిధులు సుధా అండ్ నారాయణమూర్తి ఇంటికి వాళ్ళు వెళ్ళడం జరిగింది. మేము వెనుకబడి కులాల వాళ్ళకు చెందిన వాళ్ళం కాదని వాళ్ళు చెప్తే వాళ్ళు ఏమైనా బృహస్పతులా అంటూ సిద్ధరామయ్య చాలా వెటకారంగా మాట్లాడారు. సో ఇది కూడా ఒక ఇష్యూ, పెద్ద ఇష్యూ అవుతోంది అక్కడ. వాళ్ళు చాలా హుందాగా చెప్తే వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్పే ప్రయత్నం చేస్తే వాళ్ళని కూడా సిద్ధరామయ్య టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అంత పెద్ద ఇండస్ట్రీ ఇన్ఫోసిస్ కంపెనీ అధినేతల్ని అలా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు సాక్షాత్తు అక్కడ ముఖ్యమంత్రి. అటు చూస్తే కిరణ్ మజుందార్ షార్ని డీకే టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఇంకోవైపు ఇది మర్చిపోకముందే ఈ రోజున అక్కడ అంతకుముందు ఏదైతే ఇన్ఫోసిస్లో కీ పొజిషన్లో పనిచేశారు ఆయన మోహన్ దాస్ పాయ్, ఆ వ్యక్తి చాలా సీరియస్గా గూగుల్ ఏపీకి రావడం పట్ల గూగుల్ ఏ డేటా సెంటరు చాలా welcome చేశారు దాన్ని. ఇది ఏపీ రూపురేఖలు కూడా మారుస్తుంది అన్నట్టు సుందర్ పిచాయ్ చెప్పినట్టే ఆయన కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఈ కీ పొజిషన్స్లో ఉన్న వాళ్ళంతా ఇలా మాట్లాడుతున్న పరిస్థితి. ఒకవైపు ఈ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక అటు డీకే లాంటి వాళ్ళు కావచ్చు, కిరణ్ మధుషారం కిరణ్ మీద వాళ్ళు టార్గెట్ చేసే ప్రయత్నం ఆమెను, అదేవిధంగా సిద్ధరామయ్య ఇన్ఫోసిస్ వాళ్ళిద్దరినీ కూడా నారాయణమూర్తిని సుధామూర్తిని ఇద్దరిని టార్గెట్ చేసే ప్రయత్నం. ఇది అటు తిరిగి ఇటు తిరిగి మొత్తం అటు పెంట పెంట అయింది కర్ణాటక అంతా కూడా. అసలు ఏం జరుగుతోంది, అసలు ఈ ఫ్రస్ట్రేషన్, ఏపీ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్, లోకేష్ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ మొత్తం కూడా వాళ్ళ క్యాబినెట్లో ఒకరి మీద ఒకరు లేకపోతే పక్కన వాళ్ళ మీద చూపిస్తున్న పరిస్థితిలో అసలు కర్ణాటక రాజకీయాల్లో ఏం జరుగుతుందో కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి ఎదురవుతోంది. మొత్తానికైతే లోకేష్ చిన్నగా గిల్లు వదిలిపెడితే ఈరోజు అది మంటలాగా మారి కర్ణాటక ప్రభుత్వాన్ని కూడా డిఫెన్స్లో పడేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Let's see, మరి లోకేష్ ఇప్పటికైనా వాళ్ళని వదిలిపెట్టే ప్రయత్నం చేస్తారా, ఇంకా వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.